ట్రస్మా ఆధ్వర్యంలో నేడు నగరంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన two thousand twenty four best teacher award ప్రదానోత్సవ కార్యక్రమంలో వారు ఈ ప్రకటన చేశారు. ఈ సందర్భంగా బెస్ట్ టీచర్లను శాల్వా కప్పి ప్రశంసా పత్రం అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి శేఖర్రావు మాట్లాడుతూ, గతంలో టీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్సీ టికెట్ ఆశించడం జరిగిందని, కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరియు రాష్ట్ర మంత్రి తారక రామారావుల ఒత్తిడి మేరకు నేను టికెట్ కోల్పోవడం జరిగిందని, కానీ ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలవబోతున్నానని, కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ట్రస్మాకి సంబంధించిన వారందరూ చేతులెత్తి మద్దతు తెలిపారు. అవసరమైతే మరణిస్తగాని ఎమ్మెల్సీ బరిలో నుంచి తప్పుకునేదే లేదని వారు పేర్కొన్నారు. మీరు గెలిపిస్తే ప్రైవేటు ఉపాధ్యాయుల తరపున వారి సంక్షేమమే ధ్యేయంగా మండలిలో తన వాణి వినిపిస్తానని తెలిపారు.
ఏదైనా జీవోలు కానీ మెమోలు కానీ ఇతరత్ర విద్యార్థులకు సంబంధించింది కానీ టీచర్లకు సంబంధించింది కానీ విద్య పట్ల కానీ చదువు పట్ల కానీ ఆ ఆకర్షణ అనేది ఒక రాజకీయ నాయకుడు కావాలి. కానీ అనేక సందర్భాల్లో ఎమ్మెల్యేలు మన పాఠశాల నుంచి కూడా ఎన్నుకోబడ్డారు. మరి వాళ్ళ ద్వారా వెళ్ళినప్పుడు కూడా మనం కొన్ని పనులు చేయించుకోలేకపోయాం. సంఘమే బలంగా ఏర్పడి సంఘమే జీవనమై సంఘాన్నే ఇలా ముప్పై మూడు జిల్లాల్లో కలగలిపి తిప్పుతూ దాదాపు ఆరు వందల మండలాలు తిరిగా, ప్రత్యక్షంగా ఆరు వందల మండలాలు తిరిగా దాదాపు నా హిస్టరీలో. అలాగే ఒక ఆరు ఏడు నుంచి ఆరు వేల ఐదు వందల మంది ఇంటరాక్షన్ కరస్పాండెన్స్తో throughout the Telangana, not only Telangana, ఇలా భారతదేశం అంతా కూడా అనేక రాష్ట్రాలు తిరగడం జరిగింది. అవన్నింటినీ గ్రహించే ఈరోజు ఈ ఎమ్మెల్సీలో ఒక ఇండిపెండెంట్గా యాక్చువల్గా నేను గత ఎన్నో సంవత్సరాల నుంచి ఒక బీఆర్ఎస్ పార్టీ మద్దతుగా తిరిగా. అందులో నుంచి నాకు టికెట్ రాకపోవడం వల్ల గత రెండు వేల పంతొమ్మిదిలో నేను డ్రాప్ అవడం జరిగింది. అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు చాలామంది ఇబ్బంది పెట్టారు నన్ను, మీరు డ్రాప్ కావాలని చంద్రశేఖర్ గౌడ్ గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు నేను ఇస్తారా ఇవ్వరా అనే అంశం పక్కకెట్టినట్లయితే స్వతంత్ర అభ్యర్థిగా మీ అందరి చప్పట్లు. ఒకవేళ ఎందుకంటున్నానంటే మీ అందరి హిమ్మత్ అనేది కావాలి నాకు.